Welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తే ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటి చూడండి ఒకసారి ఏం మాట్లాడుతున్నారు
రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు. ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు.
విన్నారు కదా. అప్పు కోసం వెళ్తే అప్పు దొరకట్లేదు, ఢిల్లీకి వెళ్తే వీళ్ళు ఎందుకు వచ్చిండ్రా బాబు అని చెప్పేసి దొంగల్లాగా చూస్తున్నారు, చెప్పులు ఎత్తుకుపోయే వాళ్ళలాగా ఉన్నారు అని చెప్పేసి అంటున్నాడు. అంత హీన స్థితికి దిగజార్చిన గొప్ప ఘనత ఎవరిది అనుకుందాం మరి? ఇదే ప్రభుత్వంలోకి రాకముందు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తను ఏమన్నారో గుర్తుందా? ఏం తక్కువైంది తెలంగాణకి? తెలంగాణకి ఏం తక్కువైంది? మరి ఇంత ఆందోళన సృష్టించే రాష్ట్రం తెలంగాణ అని చెప్పిన తాను ఇప్పుడు చూస్తే రాష్ట్రాన్ని దివాలా తీసిన రాష్ట్రంగా ఆయన అభివర్ణిస్తూ మరి తెలంగాణకున్న ఆత్మగౌరవాన్ని తీసేస్తున్నారు. మరి ఒక సీఎం స్థాయిలో, ఒక సీఎం స్థానంలో ఉన్న తను ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా? నిజంగా చెప్పండి, అసలు ఇలాంటి ప్రభుత్వ నాయకులు ఉన్నంత వరకు ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుందా? కొన్ని కామెంట్స్ వస్తూ ఉన్నాయి, మరి ఇట్లా న్యూస్ చేస్తూ ఉంటే అరే యదవా, అరే బోర్షీడికే అని చెప్పేసి తిడతా ఉన్నారు. తిడితే తిట్టండి సార్, అభిమానం కేవలం పార్టీల మీద ఉన్న అభిమానంతో కాదు, ప్రభుత్వం చేయాల్సిన పని ఏదో తెలుసుకొని కూడా మీరు కూడా మాట్లాడాలి. కేవలం ప్రభుత్వానికి ప్రభుత్వం ప్రభుత్వం అంతే, పార్టీలకు సంబంధం లేకుండా పని చేయాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు మరి? ఆయన కింద ఉన్న వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రజలు అడుగుతున్న సందర్భం కనబడతా ఉన్నది. పార్టీలలో ఉన్న కార్యకర్తలు మాట్లాడే మాటలు కాకుండా ప్రజలు ఖచ్చితంగా దీన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. మరి చూస్తా ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.